హాయ్ గాయ్స్, ఇవాటి వీడియో వచ్చేసి నేను పట్టు శారీ ఎలా ఫోల్డ్ చేస్తారు అనేది ఈ వీడియోలో నేను చూపిస్తాను. ఇది వచ్చేసి మా ఇంట్లో మా డాడీ నేసే శారీ అన్నమాట. ఇది పట్టు శారీస్ అనేది మే మా డాడీ వాళ్ళు అనేది నేస్తారు. ఇప్పుడు నాకు ఈరోజు అనేది షూ ఇది నే ఎలా మడతేస్తారు అనేది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. చూసారు కదా, ఇది వచ్చేసి లావెండర్ కలర్. మా డాడీ వచ్చేసి అక్కడ పోగులు అనేది శారీలో అక్కడక్కడ కనిపిస్తుంటే దాన్ని కట్ చేస్తున్నారు. అది వచ్చేసి కొంగు పాట అన్నమాట. అక్కడ బ్లూ కలర్ అనేది వస్తుంది కదా, అది కొంగు అన్నమాట.
ప్లెయినా? డిజైన్ ఏరా?
కొంగు తర్వాత వచ్చేసి బ్లౌజ్, ఇది ప్లెయిన్ వచ్చేసింది అనమాట బ్లౌజ్.
అవునా?
ఫస్ట్ మా డాడీ అనేది బ్లౌజ్ నేసిన తర్వాత నేసిన తర్వాత కొంగు నేస్తారు.
ఉమ్.
కొంగు తర్వాత మనకి శారీ అనేది వస్తుంది, మెయిన్ శారీ. ఇలా నీట్గా మనము డోల్ నుంచి తీసేసుకోవాలి శారీని.
దానిపైన వర్క్ వేయించుకుంటారులే, ప్లెయిన్ దానిపైన.
అలా తీసేసుకున్న తర్వాత దాన్ని నీట్గా అనేది మనం మడతేసుకోవాలి. ఇలా మడతేయడం వల్ల మనకి శారీ అనేది చూడనీకి బాగుంటుంది. చాలా అంటే చాలా నీట్గా మడతేయాలి, లేకుంటే సరిగ్గా కనిపించదు. మడతేసేటప్పుడు చాలా నీట్గా ఫోల్డింగ్స్ అనేది కరెక్ట్గా ఉండేటట్లు చూసుకోవాలి, హెచ్చు తగ్గులు లేకోకుండా చాలా జాగ్రత్తగా మడతేస్తారు. ఎందుకంటే అలవాటు అయిపోయింది కాబట్టి, చాలా ఇయర్స్ నుంచి ఈ శారీస్ నేస్తున్నారు కాబట్టి వాళ్ళ ఇద్దరికి చాలా అలవాటు అయిపోయింది. చూసారు కదా, నీట్గా అలా ఫోల్డింగ్స్ చేసుకోవాలి. ఫోల్డింగ్స్ చేసిన తర్వాత నీట్గా మడతేసుకోవాలి. అలా మళ్ళీ నీట్గా అలా అనాలి. ఇది వచ్చేసి లావెండర్ కలర్, బ్రైడల్స్కి అనేది చాలా బాగుంటుంది పెళ్లి కూతుర్లకి. అలా నీట్గా లాగాలి. ఫోల్డింగ్ చేసిన తర్వాత పైపులు పెట్టేసి అలా నీట్గా లాగుతారనమాట వాళ్ళు, మా మదర్ వాళ్ళు. లాగితే దాన్ని స్టిఫ్గా ఉంటుంది. శారీ రెడీ అయినాక బాక్స్లో పెట్టేసి వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు నీట్గా సేల్ చేస్తారు దాన్ని. శారీ వచ్చేసి నేను దాన్ని పట్టుకొని చూపిస్తున్నా చూడండి. నాకు వచ్చేసి చాలా నచ్చింది ఈ కలరు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, కమెంట్ చేయండి. మీకు ఏ కలర్ నచ్చిందో కమెంట్ చేయండి.